నిన్న క్యాబినెట్ మీటింగ్లో జరిగినటువంటి ఆరు గంటల పాటు మంత్రులు ఒకరినొకరు నిందించుకోవడానికి కలహాల క్యాబినెట్ కళ్ళారా చూసినాం. మరి అన్ని మీడియాలలో కూడా ప్రచురితమైన సంగతిని గుర్తు చేస్తున్నాం. నలుగురు మంత్రుల మధ్యలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలే ఆరు గంటల చర్చలో భాగమైంది. మంత్రులందరూ కూడా ఎవరి కోసం, ఎవరి స్వార్థం కోసం వారు పనిచేస్తున్నట్టు కనిపిస్తున్నారు. మరి పంచాయతీ దేనికోసం వస్తున్నది? క్యాబినెట్ కలహాల మీటింగ్ లోపల ఒక పెద్ద మంత్రికి ముఖ్యమంత్రికి మధ్యలో వాగ్వాదం జరిగినట్లు, ఇదంతా దేనికోసం వచ్చింది అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులో రివైజ్ ఎస్టిమేషన్ అంశంలో కానివ్వండి, ఫండ్స్ అలొకేషన్ విషయంలో కానివ్వండి, చాలా అంశాల విషయం లోపల వారి మధ్యలో మరి కలహాలు వచ్చినట్టుగా చాలా స్పష్టమవుతున్నది. తాగునీటి ప్రాజెక్టుల నిర్వహణ పర్యవేక్షణ గతం బడ్జెట్లో నాలుగు వందల ఎనభై కోట్లు కేటాయిస్తే ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా మంజూరు చేయలేదు, రిలీజ్ చేయలేదు. ఇంకా ఇరవై ఆరు రోజుల్లో ఫినాన్షియల్ ఇయర్ అయిపోతుంది అని చెప్పేసి ఇరిగేషన్ మంత్రి గారు బాధపడ్డారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీకి గత కేబినెట్ మీటింగ్ లో రివైజ్ ఎస్టిమేషన్ పేరు మీద ఎస్కలేషన్ చేసుకున్నాడు. మరి ఒక మంత్రికి మీరు ఏడు వందల కోట్ల రూపాయలు రివైజ్ ఎస్టిమేషన్ ఇచ్చిండ్రు, మరి మాకు సంబంధించినటువంటి ఎంతో మంది కాంట్రాక్టర్లు ఉన్నారు కదా, మరి వాళ్ళకెందుకు ఇవ్వరని చెప్పేసి ఆ మంత్రుల మధ్యలో పంచాయతీ మొదలైంది. నాలుగు వందల ముప్పై కోట్లను పదకొండు వందల యాభై కోట్లకు ఎందుకు పెంచిండ్రు, దేనికోసం పెంచిండ్రు, దానికి మళ్ళీ రివైజ్ ఎస్టిమేషన్ పేరు మీద పెంచినప్పుడు మరి టేలెంట్ ప్రాజెక్ట్స్ లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులకు ఎందుకు డబ్బులు ఇస్తలేరని దీనికి సీతమ్మ బ్యారేజ్ కూడా చేర్చిండ్రు, ఆరు వేల మూడు వందల కోట్లకు పెంచిండ్రు. దాన్ని క్యాబినెట్ ఆమోదం కోసం పెట్టిండ్రు. ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడానికి వారి స్వార్థం కోసం మాత్రమే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నట్టున్నది. కానీ ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల కోసం, ప్రజల సంక్షేమం కోసం, మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాల కోసం ఏ రోజైనా మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టినా అని అడుగుతున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా వారి నియోజకవర్గాలకు మాత్రమే సిద్దిపేటకు, గజ్వేలకు మంత్రుల నియోజకవర్గాలకు పనిచేస్తా ఉన్నారు. కానీ మీరు ఏ రకంగా అభివృద్ధి చేస్తా ఉన్నారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. టీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తున్నట్టు చాలా స్పష్టమైంది. ఉత్తర telangana కు సంబంధించినటువంటి ఏ ఒక్క ప్రాజెక్ట్నైనా ఈ క్యాబినెట్ లో చేర్చే ప్రయత్నం చేస్తున్నారా అని అడుగు. మరి దేనికోసం మీరు పనిచేస్తా ఉన్నారో మరి చెప్పాల్సిన అవసరం ఉన్నది.